కార్తీక పురాణం పదమూడవ అధ్యాయము ఉపనయన విశేషము. వశిష్ఠుడు ఇట్లు తిరిగి చెప్పాడు. మిథిలాధిపతి, కార్తీక మాసమునందు చేయదగిన ధర్మములు మా తండ్రి బ్రహ్మదేవుడు చెప్పినవి నీకు చెప్పుచున్నాను వినుము. ఈ ధర్మములాచరించి నచో నరక భయము ఉండదు, జనన మరణాది సంసార బంధములుండవు. కార్తీక మాసంలో కన్యాదానము, నది స్నానము, బ్రాహ్మణ కుమారులకు ఉపనయనము, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము చాలా ప్రశస్తములు. పేద బ్రాహ్మణునికి కుమారుని ఉపనయనములకు సమస్త సంభారములకు ఇచ్చినచో విశేష పుణ్యం కలుగును. ఎందుచేతనన ఉపనయనమైన బ్రహ్మచారి చేసిన గాయత్రి జపము వలన ఈ ద్రవ్యములిచ్చిన దాతకు పంచమహాపాతకములు నశించును. గాయత్రి జపము, హరి శివపూజ, వేద విద్యా దానము చేసినచో వాని ఫలితము ఇంతా అంతా కాదు. వేయి చెరువులు త్రవ్వించుట, నూరు రావిచెట్లు నాటించుట, బావులను కట్టించుట, నూరు తోటలు వేయించుట వీని వలన కలుగు పుణ్యము ఒక్క విప్రబాలుని ఉపనయనము చేయించిన పుణ్యములో పదునాలుగవ వంతు కూడా కాదు. ఉపనయనము మాఘ వైశాఖ మాసములో శ్రేష్టమందురు. అందుచేత కార్తీక మాసములో విప్రబాలునికి ఉపనయనము చేయినంతునగు వాగ్దానము చేసి తరువాత ద్రవ్యము నీయవలెను. దీనివలన అనంత ఫలము కలుగును. ఇతరుల ధనములో తీర్థయాత్రలు, పూజలు, సంతర్పణములు చేసినచో ఆ ఫలము ద్రవ్యదాతకు చెందును. బ్రాహ్మణ బాలునికి ఉపనయనమే కాదు, పేదవారికి వివాహములు చేయించినను అనంత పుణ్యము కలుగును. కార్తీక మాసములో కన్యాదానము చేసినచో తానే కాక తన పితృదేవతలకు తర్పించేసిన వాడగును. దీనికి ఉపహరణంగా ఒక కథ ఉన్నది వినుము. కన్యాదాన ఫలము సువీరుని కథ. వంగదేశమునకు రాజైన సువీరుడనువాడు తన దురాచారములచే జ్ఞానతుల వలన రాజ్యము పోగొట్టుకొని అడవులకు పోయెను. అతని భార్య సౌందర్యము సుశీలమై గలదు. వారు అడవిలో నర్మదానది తీరములో పర్ణశాల కాలమున చేయుచుండగా ఆమె గర్భవతి అయి ఒక చక్కని కుమారుని కన్నది. ఆమె తిరిగి ఎనిమిదేండ్ల వయస్సు గలదయ్యెను. ఒకనాడొక ముని కుమారుడు నర్మదానది స్నానమునచే వచ్చి ఈ కన్యను చూసి దీనిని నాకిచ్చి పెండ్లి చేయుమని రాజునడిగెను. అతడు నేను కోరినంత ధనమిచ్చినచో ఈ కన్యను నీకిచ్చెదను అని అన్నారు. మునికుమారుడు తాను చేసిన తపోబలముచే రాజడిగిన ధనము సృష్టించి ఇచ్చెను.
రాజు తన కుమార్తె నిచ్చి పెండ్లి చేసెను. కుమారై మునికుమారునితో పెళ్ళి అయినది. కన్యాశుల్కముగా వచ్చిన ధనముతో ఆ రాజు అడవిలోనే సర్వభోగములచే అనుభవించెదెను. ఇట్లుండగా రాజు భార్య మరల గర్భవతియై ఇంకొక ఆడపిల్లను కనెను. అది చూచి రాజు బ్రహ్మానందపడి. నేను చాలా అదృష్టవంతుడను. మరల నాకు కూతురు పుట్టినది. దీన్ని ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేసి చాలా ధనము సంపాదించ వచ్చునని అనుకొనెను. ఒకనాడొక యతీశ్వరుడు నర్మదా నది స్నానమునకు వచ్చి రాజును చూసి నీవెవ్వరవు? ఈ అడవిలో నీవెందుకున్నావు? అని అడిగాడు. అతడు దారిద్ర్యముతో పడవలసిన కష్టము లేదు. నాకు రాజ్యము పోయింది. ఆ దుఃఖముతో కందమూల ఫలాదులు తినుచు ఈ అడవిలో బ్రతుకుచున్నాను. ఈ అడవిలో ఉండగా నాకొక కూతురు పుట్టినది. పెండ్లియు వచ్చిన దానిని సమృద్ధి ధనము పుచ్చుకొని ఒక బ్రాహ్మణ యువకుని కిచ్చి పెండ్లి చేసి ఆ ధనముతో సుఖంగా బ్రతుకుచున్నాను. ఇంకేమి చెప్పుమందురు? అని అడిగెను. రాజా, కన్యాశుల్కముతో బ్రతుకుచున్నానని గొప్పగా చెప్పుకొనుచున్నావా? అదెంత దోషమో నీకు తెలియదు. దాని వలన నరకములో అసిపత్రమై ఉన్నది. దానిలో నిన్ను యమదూతలు పడేసి బాధింతురు. అంతేకాదు, కన్యాశుల్క ధనముతో నీ పితృదేవతలకు అర్పించినచో వారు నీకు జన్మజన్మలందున పుత్ర సంతానము లేకుండా శపిస్తారు. అన్ని పాపములను ప్రాయశ్చిత్తించుకొన్నవి కాని కన్యా విక్రయమునకు మాత్రం ప్రాయశ్చిత్తము లేదు. ఇప్పుడీ రెండు కూతురిని కార్తీక శుద్ధ విదియ దాటి ముహూర్తములో మంచి వరుని చూసి సాలంకృత కన్యాదానము చేయుము. కార్తీక మాసములో కన్యాదానము చేసినచో గంగాది సర్వ తీర్థాలను స్నానము చేసిన పుణ్యము, అశ్వమేధ యాగము చేసిన పుణ్యము కలుగును అని చెప్పగా విని నీచబుద్ధిగల ఆ రాజు పరిహాసముగా లోకమేమి, ధర్మమేమి, దానమేమి, ఫలమేమి? ఇవన్నియు మనము కల్పించుకున్నవే. పుత్రులు, పుత్రికలు, భార్యలు, గృహాలు, పాపములు ఇవన్నీ మన శరీర సౌఖ్యము కోసం వచ్చినవే. దీనిని మించినదేదీ లేదు. నా రెండవ కుమారుని ఎక్కువ ధనమిచ్చిన వానికే ఇచ్చి పెండ్లి చేసెదను. పొమ్ము, నీ పని చూసుకొనుము అని తిరస్కరించెను. కొంతకాలము నకా రాజు మరణించాడు. యమదూతలతనిని యమలోకమునకు కొనిపోయి చిత్ర విచిత్ర నరకము లలో పారవేశారు. వానినే కాక వాని ఏడు తరాల పూర్వీకులైన పితరులను కూడా నరకములో పడవేసి బాధించారు. సువీరుడు వంశము వాడే శ్రుతకీర్తియని ఒకడు గలడు.
అతడు నూరు యజ్ఞములు చేసి ధర్మపరుడై రాజ్యపాలన చేసెను. మరణానంతరము స్వర్గము నొంది సుఖపడవలసిన అతడు సువీరుడు పాపకృత్యములచే నరకములో బోయి యమధర్మరాజును చూచి నేను పాపములేమియు చేయలేదు కదా, పుణ్యములే చేసిన నాకు ఈ నరక విశేషమేల కలిగినది అని అడగగా యముడు రాజా, నీ వంశములో పుట్టిన దురాచారుడైన సువీరుల వలన నీకీ దుర్గతి కలిగింది. అతడు కన్యా విక్రయము చేసి మహాపాపము చేశాడు. పుణ్యలోకాలలో నివసించుచున్న వాని పితరులను కూడా నరకములో పడిపోయారంత. అంతేకాదు ముందు ముందు వారు నీచ జన్మలు తలెత్తబోవుచున్నారు. సువీరుని రెండవ కుమారు కూతురు భూలోకములో తల్లి వద్ద పెరుగుచున్నది. నా అను అనుగ్రహముతో నీవు భూమి మీదనున్న వారి దగ్గరకు పోయి అక్కడ ధర్మవేత్తలైన మునులతోటి వారి ఉపదేశములను పాటించి నీవే ఒక యోగ్యుడైన వరుని చూచి కార్తీక మాసములో ఆ కన్యాదానము చేయుము. మీ వంశము వారికి ఈ నరకము నుండి విముక్తి కలుగును. రాజా, మరి ఒక మాట వినుము. ఎవరికైనను దానమిచ్చినచో కూతురుండనప్పుడు ఒక పేద విప్రుని కుమార్తె పెండ్లికి ధనము ఇయ్యవలెను. అదియు కానిచో ఆడపిల్లలు లేనివారు రెండు పాడి ఆవులనిచ్చి తన బంధువుల పిల్లలను తెచ్చుకొని కన్యాదానము చేయవలెను. ఇట్లు కార్తీకమాసమున కన్యాదానము చేసినచో అతని వంశమునందలి పితృదేవతలందరూ నరకము నుండి పుణ్యలోకమునకు పోవుదురు అని చెప్పగా విని శ్రుతకీర్తి నర్మదాతీరమునకు వచ్చి యోగ్యుడైన వీరుని చూచి కార్తీక శుద్ధ విదియనాడు సువీరుని రెండవ కూతురునకు పెండ్లి నిశ్చయించి కన్యాదానము చేశాడు. అంతేకాక అతడు పదిమంది కన్యలను గోవులనిచ్చి దత్తత తీసుకొని వారిని పదిమంది బ్రహ్మచారులకిచ్చి వివాహము చేసెను. ఆ పుణ్యము చేత శ్రుతకీర్తి సువీరులచే కాక అతని పితరులను నరకము నుండి స్వర్గమునకు బోయి ఆనందించారు. కన్యా వివాహమున ధనసహాయము చేయలేనివారు మధ్యవర్తులుగా నుండి సంబంధము కూర్చినచో పెండ్లి చేయుటకు సహకరించిన ఇట్టి పుణ్యము లభించును. ఇన్ని పుణ్యకార్యములు చేయుచు కార్తీకమాస వ్రతమాచరించినవాడు విష్ణు సాన్నిధ్యము నొందును. ఇది సత్యము సత్యము సత్యము. ఇది పదమూడవ అధ్యాయము సంపూర్ణము.